హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel all in one Anil. మిగతాది Anil మాట్లాడతాడు.
<chuckles> ఇన్ని రోజులు వీడియోస్ రాలేదని చెప్పి చాలామంది మెసేజ్‌లు పెట్టారు. వాట్సాప్‌లో కామెంట్లు పెట్టారు, ఫోన్ చేశారు. ఏ ఒక్కరికి కూడా నేను సమాధానం చెప్పలేదండి. ఒక ప్రాబ్లంలో అయితే ప్రాబ్లాన్ని ఫేస్ చేసి కొంచెం ఆ ఇదిలో మూ ఆ మూడ్లో ఉండేవారికి వీడియోస్ అయితే రాలేదు. ఒక సమస్య అయితే వచ్చింది, వచ్చింది అది క్లియర్ అయిపోయింది. ఏం ఝాన్సీ? <chuckles> ఇప్పుడు వీడియో ఇది ఊగుతుంది. వీడియో చూసేవాళ్ళు చాలామంది నన్ను ఇప్పుడు అని అనుకుంటా ఉంటారు మనసులో, కొట్టేద్దాం చంపేద్దాం అన్నట్టు. సరే, ఏదైనా ఆ విషయం మీకు చెప్పలేంది, దానివల్ల అయితే వీడియోస్ రాలేదు. ఇక మీదట daily videos వస్తాయి. ఆ ఇష్యూ జరిగిన తర్వాత అయితే ప్రభాస్ డైలాగ్ గుర్తొస్తుంది నాకు, ఎప్పుడు చూడండి కళ్ళు నన్ను అదోలా చూస్తున్నాయి ఎవరిని అన్నట్టు. అట్లాగే ఆ ఇష్యూ తర్వాత మా ఊర్లో నేను ఇట్లా వెళ్తూ ఉంటే చాలా కళ్ళు నన్ను వింతగానో విచిత్రంగానో చూశాయి. నీకేదో జరిగిందన్న ఒకటి సంఘటన.
అంటే ఏం జరిగిందనేది మా పరంగా మేము తీసుకుంటే అది బాగానే ఉంటుంది.
కొంతమంది
దాన్ని ఏదో జరిగిందని చెప్పానని అవకాడోళ్ళు అలసుగా తీసుకోవాలని చూస్తే ఈ చెప్పు ఏదైతే ఉందో,
ఓయ్ ఇది చెప్పేందుకులే, చెప్పులొద్దు.
ఆగు ఆగు ఆహా కాదు, ఈ చెప్పు ఏదైతే ఉందో ఇది తెగిద్ది అని చెప్పడానికి, అంటే మీరు చూసేవాళ్ళు మిమ్మల్ని ఉద్దేశం కాదండి, నన్ను పర్టికులర్గా నాకు జరిగిన అనుభవం.
<chuckles> మీ చూసేవాళ్ళు కదండి ఇక్కడ మా ఊర్లో సంగతి.
ఎందుకంటే మా ఊర్లో కూడా వీడియోలు చూస్తున్నారు, అది ఎవరు ఎవరు అనేది వాళ్ళకి వాళ్ళకి కూడా గుచ్చుకోవాలన్నమాట. అందుకు నేను ఈ డైలాగ్ అయితే చెప్తున్నాను, మళ్ళీ మీరు వేరేగా అనుకోమాకండి. ఎందుకంటే సమస్యలు అన్న తర్వాత ప్రతి కుటుంబంలోనూ వస్తాయి. అట్లాగే ఒక ఎదుర్కొని సంఘటన జరిగింది, అయిపోయింది, గాలి వాన తుఫాను వచ్చినట్టుగా అట్ట వచ్చి అట్ట వెళ్ళిపోయింది. తర్వాత స్టెప్ ఏందనేది ఆలోచించుకొని ఒక అడుగు ముందుకైతే వేసామన్నమాట. అందువల్ల దీన్ని చులకనగా తీసుకుని ఎవరైనా సరే ఇట్టా అట్టా అని చెప్పి మాట్లాడితే మాత్రం నేను బహుశా ఆ రోజే నేను చెప్పాలి ఆ డైలాగు మింగేసాను. ఇది నేను చెబితే ఏం జరిగేదో తెలియదు.
వద్దమ్మా.
ఎందుకంటే ఝాన్సీ అనేది చూడడానికి చిన్నగానే ఉంటుంది, కాకపోతే దాని బలం ఏందనేది ఎవరికి తెలియదు, కొంతమందికి తెలిసిద్ది. అదంతేనమాట. దయచేసి ఎవరో తక్కువగా చులకనగా చూడమాకండి. మీరు చులకనగా చూసేంతగా మీకు నేను అవకాశం అనేది నేనైతే ఇవ్వను, అవకాశాన్ని నేను కోల్పోను. అది సంగతి.
ఓకే అండి, ఇది ఒక చిన్న వీడియో. ఎందుకు వీడియోస్ రావట్లేదు అనే దానికి <clears throat> మీరు అడుగుతున్నారు కాబట్టి వీడియో అనమాట. ఏం జరిగిందనేది మాత్రం దయచేసి కింద అయితే కామెంట్ చేయబాకండి. చేసినా కానీ నేను రిప్లై ఇవ్వలేను. ఈ సందర్భంలో నేనే ఎవరినైతే బాధ పెట్టానో వాళ్ళందరూ నన్ను మనస్ఫూర్తిగా క్షమిస్తారని చెప్పి అయితే నేను అనుకుంటున్నా. అదండి సంగతి. విషయం అయితే అది వీడియోస్ రాకపోవడానికి కారణం. ఈ విషయం జరగ జరగదానికంటే ముందు వీడియో ఒకటి ఉంది, అది మీకు రేపు పోస్ట్ చేస్తా. తర్వాత ఉన్నాయి వీడియోస్ అయితే ఆకుండా డైలీ అయితే చేద్దాం. ఇక అంతే,
ఏం లేదు, ఇద్దరి మధ్య చిన్న గొడవ వచ్చింది. ఇద్దరం పలుకోలేదు, మాట్లాడుకోలేదు, బాధపడ్డాం. అది జరిగింది. వీడియోలు అయితే రాకపోవడానికి గల కారణం అది. ఎందుకంటే మా ఊర్లో చాలామంది మా చుట్టుపక్కల తెలిసిద్ది. మళ్ళీ మీ దగ్గర కూడా నేను దాన్ని దాయ దాయాలని నేను అనుకోవట్లే. కాకపోతే ఏందనేది మాత్రం మీకు నేను చెప్పలేకపోతున్నాను. ఏ చెడు దృష్టి, ఏ కన్ను దృష్టి మా పై పడిందో తెలియదు, కానీ ఖచ్చితంగా అదే జరిగిందని మాత్రం నేను చెప్పగలను. అది మంచికో చెడుకో తెలియదు. వచ్చింది, జరగాలన్నది జరిగిపోయింది, వెళ్ళిపోయింది. మళ్ళీ ఆ రోజు ఆ స్థితి అనేది మళ్ళీ మేము తిరిగి దానికి అవకాశం ఇవ్వకూడదని అనుకుంటున్నాను. మీరు కూడా సంతోషంగా చ ఆహా చక్కగా ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, అలా ఇలా అని చెప్పి అంటారు కదా.
వాళ్ళేమనుకుంటారు?
మరలా మేము తిరిగి అలానే మీ ముందుకు రావాలి, నవ్వించాలి. మా నుంచి మీరు కొన్ని ఏదో ఏదో అంటారు కదా, మిమ్మల్ని చూసి కొంచెం మేము ఎలా ఉంటాం, మిమ్మల్ని చూస్తే మాకు సంతోషంగా ఉంటుంది. అలా కలిగే మాటలు మళ్ళీ నా చెవులతో నేను వినాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అదండి సంగతి. ఎందుకంటే మీకు క్లారిటీ అయితే వచ్చేసేసింది. ఇంత చెప్పి ఇంత చెప్పని మీకు డౌట్ అనేది ఉంటుంది. అది నేను ఇప్పుడు క్లారిటీ అయితే ఇచ్చేసాను. మళ్ళీ ఇందులో అది ఇది అని చెప్పని దయచేసి ఎవరు అడగండి. మీరు అడిగిన దానివల్ల మేము బాధపడతాం తప్పితే ఏం లేదు. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను.
బాయ్ అండి.